వెల్కమ్ టు డ్రీమ్ మీడియా సో జనరల్గా కుకింగ్ ఆయిల్స్ దీని గురించి చాలా కథనాలే వస్తూ ఉంటాయి సో రిఫైన్డ్ ఆయిల్స్ అవాయిడ్ చేయమని చెప్తూనే ఉంటారు కానీ మనం రెగ్యులర్ గా వాడుతూనే ఉంటాం అసలు రిఫైన్డ్ ఆయిల్స్ అనేవి ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది ఇవి వాడితే మనకు వచ్చే అనారోగ్య సమస్యలు ఏంటి దీని గురించి డాక్టర్స్ ఏం చెప్తున్నారు వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ప్రముఖ ఇంటర్నల్ మెడిసిన్ స్పెషలిస్ట్ డాక్టర్ రాజేష్ గారు ఉన్నారు డాక్టర్ గారు నమస్తే అండి నమస్తే డాక్టర్ గారు సో వాటర్ ఇది తాగండి ఇలాంటి హె హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేయండి హెల్దీగా ఉండండి హెల్దీ అలవాట్లు చేసుకోండి మీ జీవన విధానాన్ని మార్చుకోండి ఇలా చెప్తూ ఉంటారు అయితే ఆయిల్స్ గురించి కూడా చెప్తూ ఉంటారు ఆయిల్స్ రిఫైండ్ ఆయిల్స్ వాడద్దు మీ డాక్టర్స్ అందరూ చెప్తూనే ఉంటారు అంటే అసలు ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది డాక్టర్ గారు అది కూడా సీడ్స్ నుంచే వస్తుంది అది అది కూడా ఆయిలే చూస్తే రైస్ బ్రాన్ ఆయిల్ అలా అలానే స్మెల్ వస్తూ ఉంటుంది అంటే అది నిజంగా ఆయిల్ అంటే ఆయిల్ కాదా ఎందుకు అనారోగ్య సమస్యలు వస్తాయి వాడితే మంచి టాపిక్ అండి ఇది బేసిక్లీ దానికన్నా ముందు ఒక డిస్కషన్ తీసుకొస్తాను మనం కామన్గా వాడేది సన్ఫ్లవర్ ఆయిల్ సన్ఫ్లవర్ రిఫైన్డ్ ఆయిల్ సన్ఫ్లవర్ సీడ్ ఎప్పుడన్నా మనం కొంటే ఈ మధ్య సీడ్స్ అన్నీ దొరుకుతున్నాయి హెల్దీ హ్యాబిట్స్ అని ఎక్స్పెన్సివ్ ఉంటుంది అరౌండ్ టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ పర్ కిలో మరి సన్ఫ్లవర్ సీడ్ త్రీ ఫిఫ్టీ రూపీస్ ఉంటే ఒక కిలో నుంచి ఒక లీటర్ ఆయిల్ వస్తుందా రాదు మరి ఎలా మార్కెట్ లో మనకి వన్ ఫిఫ్టీ కే దొరికిపోతుంది నంబర్ వన్ క్వశ్చన్ సో బేసిక్లీ కొంత అడేటివ్స్ ఉన్నాయి సో ప్యూర్ ఫార్మ్ ఆఫ్ ఆయిల్ అనేది అలా లేదు అని సో రిఫైనింగ్ రిఫైనరీస్ అంటే అందరికీ కామన్ మనకి తెలిసేది పెట్రోలియం రిఫైనరీస్ సో అక్కడ రిఫైనింగ్ అనేది ఏంటంటే ఒక క్రూడ్ ఎలిమెంట్ తీసుకొని బాగా దాన్ని ఫిల్టర్ చేసి తీసుకొచ్చేదే రిఫైనింగ్ సో ఎక్స్ట్రీమ్ కి సబ్జెక్ట్ చేసిన సబ్స్టెన్సెస్ని డిజాల్వ్ చేసి ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ అనేది జరుగుతుంది సో ఈ జరిగే క్రమంలో ఈ బర్నింగ్ అనేది జరుగుతుంది రిఫైనింగ్ అంటే బాగా బర్న్ చేస్తారు సో ఏదైనా మాడిపోయింది మనం ఎందుకు తింటాం తినం సో దాన్ని నార్మల్ చేయడానికి ఇంకా కెమికల్ అడిటివ్స్ అనేవి యాడ్ చేసిన తర్వాతే అల్టిమేట్ ప్రోడక్ట్ అనేది వస్తుంది సో దానికి కలరు స్మెల్ అవన్నీ కూడా కన్సిస్టెన్సీ రావడానికి కెమికల్ ఎడిషన్ ఇక్కడ అన్ని కెమికల్స్ ఉన్నాయి సో అన్ని కెమికల్స్ ఎడిషన్ సో మనం ఫస్ట్ నుంచి మొత్తుకునే డాక్టర్గా కెమికల్స్ని తగ్గించండి ప్లాస్టిక్స్ని అవాయిడ్ చేయండి ఇవే చెప్తూ ఉంటాం సో ఇక్కడ కూడా జరిగేది అది సో ఆ కారణంగా ఏమవుతుంది ఎప్పుడైతే కెమికల్స్ యాడ్ అవుతున్నాయో బాడీ మీద ఇంపాక్ట్ అనేది జరుగుతుంది ఈ బాడీ మీద ఎటువంటి ఇంపాక్ట్ జరుగుతుంది కిడ్నీల మీద కొలెస్ట్రాల్ మీద ఎందుకంటే ఈ రిఫైనింగ్ జరుగుతుంది కాబట్టి ఎప్పుడైనా మనకు తెలిసింది ఏంటంటే ఆయిల్ ఆయిల్ని బాగా బాయిల్ చేస్తాం ఎనీ ఫార్మ్ ఆఫ్ ఆయిల్ మనం ఇది కూడా డిస్కస్ చేసాం రిపీటెడ్గా ఆయిల్ని బాయిల్ చేస్తే క్యాన్సర్ కణాలు పెరుగుతాయి హైడ్రాక్సి కార్బన్స్ అనేది దాంట్లో పెరుగుతాయి హైడ్రోజనే ఫ్యాట్స్ పెరుగుతాయి ఇవన్నీ హార్మ్ఫుల్ థింగ్స్ బాడీకి మరి ఇలా బాయిల్ చేసిన ఆయిల్ని రిఫైన్ చేసి మనం వాడుతుంటే మరి దాంట్లో కూడా సేమ్ కంటెంట్స్ ఉన్నాయి కదా చూసేదానికి మెరుగ్గా ఉండొచ్చు బ్లాక్ కలర్ లేకపోవచ్చు కలర్ లేకపోవచ్చు బట్ దాంట్లో జరిగే కెమికల్ థింగ్స్ అవన్నీ ఉన్నాయి మీరు చెప్పినట్లుగా ఆల్రెడీ మాడిపోయిన ఆయిలే మనం వాడుతున్నాం అది వాడకూడదని చెప్తున్నాం మరి దాన్ని ప్యూరిఫై చేసుకొని కెమికల్స్ వాడేసి నీట్ గా దాన్ని లైక్ మనం మాట్లాడుతున్న ఆరో వాటర్ లాగా సేమ్ థింగ్ సో అలా చేస్తున్నాం కాబట్టి దానివల్ల హానికరం బాడీకి సో ఏదైతే అన్వాంటెడ్ ఫ్యాట్స్ అన్హెల్దీ ఫ్యాట్స్ మనం ఆయిల్ ద్వారా దాని వల్ల హార్ట్ అటాక్ బ్రెయిన్ అటాక్ ఏవైతే కెమికల్స్ ఉన్నాయో దానివల్ల రియాక్షన్స్ టు జీర్ణాశయానికి లివర్ కిడ్నీ ఆల్మోస్ట్ అన్ని అవయాలు ఎఫెక్ట్ సో అందుకోసం రిఫైన్డ్ ఆయిల్ అనేది హానికరం సో వాట్ ఈస్ సో ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో చాలా మటుకు డిస్కషన్ వచ్చింది న్యాచురల్ ఫామ్ ఆఫ్ ఆయిల్ తీసుకోండి మంచిది వాటిల్లో ఫస్ట్గా మనం మాట్లాడేది గీ గీ చాలా మంచిది అని మాట్లాడుతుంది మరి టు వాట్ ఎక్స్టెంట్ ఇది ప్రజల్లో ఒక అపోహ తేరిపోయింది గీ ఎంత తిన్నా నాకు బాగా మంచిదే ఇక్కడ మన డిస్కషన్స్లో సార్లు ఊబకాయం అనేది మేజర్ ఫ్యాక్టర్ సో ఎనీ ఫ్యాట్ ఎలిమెంట్ ఊబకాయాన్ని పెంచుద్ది ఇప్పుడున్న వాటిల్లో మేజర్ లో డయాబెటీస్ కానివ్వచ్చు బ్లడ్ ప్రెషర్ కావచ్చు ఈ రెండు కూడా ఆయిల్ కి దూరంగా ఉండాల్సిన డిసీజెస్ మరి అలా అని చెప్పి గీ ఎక్కువ తినేస్తే ప్రాబ్లం అయితే వస్తుంది గీ ఇన్ ఫ్యాక్ట్ ఎ గుడ్ ఆయిల్ బట్ టు ఎన్ ఎక్స్టెంట్ మన బాడీకి సరిపోయే విధంగా తీసుకోవాలి అది ఎవరు ఎక్స్పర్టీస్ ద్వారా అడ్వైస్ తీసుకొని ఎంత తినొచ్చు అనేది చూసుకోవాలి సో అలాగే కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ ఈ మధ్యకాలంలో చాలా మటుకు దొరుకుతున్నాయి అక్కడ కూడా జెన్యునిటీ అనేది చూసుకోవాలి ఎంత మంచిగా అది చేస్తున్నారు చూసుకొని అలాంటివి తీసుకున్న అది కూడా మోడరేషన్లో బేస్డ్ ఆన్ యువర్ హెల్త్ అడ్వైస్ ఎక్స్పర్టీస్ అందరిని ఇన్వాల్వ్ చేసుకొని తీసుకుంటే ఆల్వేస్ ఆయిల్ అనేది చాలా లిమిటెడ్గా తీసుకోవాలి ఒక యావరేజ్ చెప్పను అందాజాగా చెప్తే ఒక పర్సన్ కి హాఫ్ కిలో పర్ మంత్ ఇది మనం వాడాల్సిన పద్ధతి ఇలా వాడితే మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా కాపాడుకోవచ్చు ఇది నేను చెప్పింది కూడా ఒక హెల్దీ పర్సన్ ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో మళ్ళీ వాళ్ళకి ఇంకా కట్ అవును అలా చేయాలి అది కరెక్ట్ పద్ధతి ఆఫ్ యూసేజ్ ఆఫ్ ఆయిల్స్ చక్కగా చెప్పారు డాక్టర్ గారు అయితే ఇప్పుడు యూసేజ్ ఆయిల్ రెండు మూడు సార్లు వాడిన ఆయిల్ మాడిపోయిన ఆయిల్ వాడొద్దంటే ఆల్రెడీ అది తయారయ్యేదే మాడిపోయి తయారవుతుంది రిఫైనరీస్ ఎస్ సో దాన్ని మళ్ళీ ఆ ఫిల్టర్ చేస్తారు ఆ కలర్ రావడానికి ఫిల్టర్ చేయడమే కాక కలర్ మార్చడము తర్వాత దాంట్లో ఉన్న స్మెల్ మాడిపోయిన ఆయిల్ కదా స్మెల్ ఉంటుంది మాడిపోయిన తత్వం ఉంటుంది దాన్ని తగ్గించడానికి కొన్ని కెమికల్స్ యాడ్ చేయడము దాన్ని నెక్స్ట్ ఇది షెల్ఫ్ లైఫ్ మెయింటైన్ చేయడానికి దాన్ని స్టెబిలైజర్స్ ఇలాంటివన్నీ యాడ్ అయిన తర్వాత ఇలాంటివి వస్తాయి మనకి ఇంకా ప్యాకెట్ల మీద డబ్బాల మీద హార్ట్ బొమ్మలు వేసి అవన్నీ ఎందుకు అంటే హార్ట్ అటాక్ వస్తుంది ప్రకారం అలాగే ఉంది బట్ అది మార్కెటింగ్ స్ట్రాటజీ గుడ్ ఫర్ హార్ట్ గుడ్ ఫర్ హెల్త్ అని పెడతారు కానీ యూజువలీ అది అవాయిడ్ చేయడమే బెటర్ ఇప్పుడు అంటే ఆయిల్స్ గానుగు నూనెలే తీసుకున్నాను డాక్టర్ గారు గానుగు నూనె కావచ్చు ఘీ కావచ్చు ఇది మీరు అన్న మోతాదుకు మించి కనుక వాడితే కొలెస్ట్రాల్ పెరిగే అవకాశం ఉంటుందా డెఫినెట్లీ ఇప్పుడు ఒక ఒక పర్సన్కి ఫర్ ఎగ్జాంపుల్ థైరాయిడ్ డిసీజ్ ఉందనుకున్నాం థైరాయిడ్ డిసీజ్ చాలా ఫ్రీక్వెంట్గా మేము క్లినిక్లో చూస్తున్నాం సో చూస్తున్నప్పుడు థైరాయిడ్ మూలాన బాడీలో మెటబాలిజం అనేది తగ్గిపోద్ది ఊబకాయం అనేది పెరుగు అందరు లవ్ పెరుగుతారు వాటిలో మేజర్ ఫ్యాక్టర్ ఊబకాయం పెరిగినప్పుడు మేజర్ ఫ్యాక్టర్ ఫ్యాట్ ఫ్యాట్ అనేది పెరుగుతున్న నాకు ఇది మంచి ఆయిల్ అని చెప్పి అది తింటే ఇంకా ఎక్స్ట్రా అవుతుందే కానీ తగ్గట్లేదు కదా బర్నింగ్ కెపాసిటీ తగ్గిపోయినప్పుడు మీరు ఎక్స్ట్రా క్యాలరీస్ అనేది లోపలికి తీసుకోకూడదు ఉన్న క్యాలరీస్ ని బర్న్ చేయాలి దట్ ఈస్ వెన్ జస్టిఫికేషన్ అనేది జరుగుద్ది సో ఇన్ని రకాల ఆయిల్స్ ఉన్నాయి డాక్టర్ గారు అంటే మనం అన్నట్లుగా సన్ఫ్లవర్ ఆయిల్ ఉంది ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము గ్రౌండ్ నట్ ఆయిల్ ఉంది రైస్ బ్రాన్ ఉంది సో రకరకాల ఆయిల్స్ ఉన్నాయి హెల్త్ కి ఏది మంచిది అసలు సో బేసిక్లీ రిఫైన్డ్ ఆయిల్స్ వద్దనే చెప్తాను ఒకవేళ మనం నిజంగా ఒక నాచురల్ ఫార్మ్ ఆఫ్ ఆయిల్ కోల్డ్ కోల్డ్ కంప్రెస్ తీసుకోవాలి తీసుకోవాలంటే ఐడియల్ గా మిక్చర్ ఆఫ్ ఆయిల్స్ బెటర్ అని చెప్తున్నారు లైక్ మల్టీ విటమిన్ ఎలా అంటామో అన్ని రకాల విటమిన్స్ వేసుకోవడం అన్ని రకాల ఆయిల్స్ మిక్స్ చేసుకొని వాడుకోవడం అనేది కరెక్ట్ పద్ధతి దీని మీద ఒక చిన్న స్టడీ కూడా చేశాము మేము మన ఇండియన్ జర్నల్లో పబ్లిష్ కూడా జనరల్ జనరల్గా అన్ని ఆయిల్స్ని సపరేట్ సపరేట్గా ఇండివిజువల్స్కి ఇచ్చి ఒక ఆయిల్ని మాత్రం అన్ని మిక్స్ చేసి ఇచ్చాము ఎవరికైతే మిక్స్ చేసిన ఆయిల్ ఇచ్చామో వాళ్ళల్లో కొలెస్ట్రాల్ లెవెల్స్ అధికంగా పెరగకుండా ఉన్నాయి సో ఇట్స్ స్మాల్ స్టడీ బట్ గా మాకు అబ్జర్వేషన్స్ అయితే వచ్చే ఇది లో ఉంది ఆల్రెడీ అంటే ఎన్ని ఆయిల్స్ మిక్స్ చేయచ్చు ఏ ఆయిల్స్ మిక్స్ చేయచ్చు అంటే ఇన్ని రకాలు ఉన్నాయి కదా అది రేషనలైజ్డ్ ఫర్ ద పర్సన్స్ నీడ్స్ ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఆయిల్ ఒక మనిషికి పడుతుంది అని చెప్పను అవును ఇప్పుడు గీ ఉందండి ఘీ మంచిదని చెప్తున్నాను కానీ ఆస్తమా పేషెంట్స్లో గీ వల్ల ఆస్తమా పెరుగుద్ది కొంతమందికి అజీర్ణం కూడా చేస్తుంది కొంతమందికి లాక్టోస్ ఇంటాలరెన్స్ ఉంటుంది దానివల్ల కూడా వాళ్ళకి స్టమక్ అప్సెట్స్ వస్తాయి సో ఏ ఆయిల్ అనేది ఇండివిజువలైజేషన్ ఒక పర్సన్ కి కస్టమైజేషన్ చేయడం వల్ల కరెక్ట్ ఆయిల్ అనేది వాళ్ళు తీసుకుంటారు అండ్ ఇది మనకేంటంటే ప్లెజర్ ఇచ్చే థింగ్ అంటే ఆహారం తినడం అనేది ప్లెజర్ ఇచ్చే థింగ్ ప్రతి ఒక్కరికి మస్టర్డ్ ఆయిల్ తీసుకోండి అంటే ఆ మస్టర్డ్ ఆయిల్ స్మెల్ చాలా మందికి పడదు అవును సో కూడా ఆయిల్ అంటే ఇప్పుడు చూడండి అది జీర్ణాశయం మీద వచ్చే ఎఫెక్ట్ ఇప్పుడు నేను ఇందాక లాక్టోస్ ఇంటాలరెన్స్ అన్నాను లూజ్ మోషన్స్ వస్తాయి అలాగే ఉల్టా ఇక్కడ జరిగేదానికి ఆస్కారం సో ఇండివిజువల్ ఆ ఇండివిజువల్ బట్టే ఆ డిసిషన్ అనేది మిక్సింగ్ ఆఫ్ విచ్ ఆయిల్ అనేది వాళ్ళు కస్టమైజ్ చేసుకుంటే బెటర్ అది చక్కగా చెప్పాను డాక్టర్ గ్రౌండ్నట్ ఆయిల్ అనే మీరు ఏదో చెప్పబోతున్నారు గ్రౌండ్నట్ ఆయిల్ వల్ల కూడా టేస్ట్ డిఫరెంట్ గా వస్తుంది అండ్ సేమ్ థింగ్ కోకోనట్ మనం కోకోనట్ ఆయిల్ పెట్టుకుంటే అందరూ తినలేము సో సేమ్ థింగ్ ప్రతి ఒక్కరికి ఒక టేస్ట్ థింగ్ ఉంటుంది ప్లెజర్ కాబట్టి అది ప్రాపర్ గా వాళ్ళకి నచ్చినట్టు ఉంటేనే అది బాగుంటుంది జనరల్ గా కోకోనట్ ఆయిల్ అయితే చాలా ఫేమస్ అయిపోయింది ఆ తల్లి పాలలో ఉన్న గుణాలన్నీ కోకోనట్ ఆయిల్ లో ఉంటాయి తీసుకోండి తీసుకోండి అంటారు కేరళ వాళ్ళకైతే అలవాటు ఉంది కానీ మనం తీసుకోలేము డాక్టర్ గారు తీసుకోవాలంటే తీసుకుంటే నిజంగానే అన్ని ఆరోగ్య లాభాలు కలుగుతాయా అలా ఎప్పుడు తీసుకోవద్దండి ఒక గా వాళ్ళ ఏం అనేది మనం చూస్తూ ఇప్పుడు కోకోనట్ ఆయిల్ వల్ల సాధారణంగా అనేది ఆస్కారం మరి ఫ్యామిలీ పరంగా వచ్చే ట్రైక్లెజరేట్స్ హై ఉన్న ఫ్యామిలీలో కోకోనట్ అనమాట ఎలా సో ఆ పర్సన్ కి రిక్వైర్మెంట్ పట్టే ఆ డెసిషన్ అనేది తీసుకోవాలి ఎవరైనా ఒక మంచి న్యూట్రిషనిస్ట్ సంప్రదిస్తే డెఫినెట్లీ అడ్వైస్ అనేది ఖచ్చితంగా అవసరమే అందరితో ఆహారం పైనే మన ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది కాబట్టి అల్ఫెనెట్లీ అంటే ఎనాలిసిస్ అడ్వైస్ ఎక్స్పెర్టీస్ తీసుకుంటేనే అది కరెక్ట్ ఎస్ చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు అందరు ఫాలో అవ్వాలని కోరుకుందాం ధన్యవాదాలు సార్ వన్ లైఫ్ లెసెన్ వాట్ మెడిసిన్ హాస్టింగ్ వాటర్ యూ జల్ డూ వితౌట్ ఎక్స్పెక్ట్ బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్టిని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ కదా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ డాక్టర్ ఫర్ అ కాజ్ సార్ అంటే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది